ఇక్కడ ఫార్ములా కొంచెం రాంగ్ పడ్డది. యాక్చువల్గా ఇది ఇది ఫార్ములా. ఇక్కడ చూడండి, పి అంటే power, motor power in watts. ఈ సింబల్ ఉంది కదా, దీన్ని ఈటీఏ అంటారు. ఆ సింబల్ని ఈటీఏ అంటారు. ఎక్కడైనా సరే మోటార్ దగ్గర ఈ సింబల్ ఇచ్చాడు అనుకోండి, ఒక వాల్యూ ఇచ్చాడు అనుకో, దాని అర్థం దాని ఎఫిషియన్సీ అని. Motor Efficiency. Efficiency అంటే దానికి ఒక కేజీ ఫుడ్ పెడితే అది మనకి ఇచ్చే అవుట్పుట్. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ దానికి మనం పవర్ ఇస్తున్నప్పుడు అది మనకి eighty five percent, eighty percent, ninety percent ఇస్తుంది మోటార్. చెప్పే కదా లాసెస్ అవుతాయని, ఇండక్షన్ లాసెస్. సో మోటార్కి ప్రతి మోటార్ మీద, అంటే కొంచెం ఈ మోటార్లు కాదు పెద్ద మోటార్ల మీద ఎఫిషియన్సీ రాస్తాడు, ఎయిటీ ఫైవ్ నైంటీ అనేది. కాస్ట్ ఆ ఎఫిషియన్సీని బట్టి కాస్ట్ పెరుగుద్ది మోటార్ది. సో బేసిక్ మనం ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తీసుకుందాం ఎఫిషియన్సీ. ఓకేనా? ఈ సింబల్ని ఈటీఏ అంటారు. ఇట్లా ఉంటుంది సింబల్ ఈటీఏ, దీని పేరు ఈటీఏ. ఇది eighty five percent efficiency. Next V square. V square అంటే వోల్టేజ్, దాని ఇన్పుట్ వోల్టేజ్. ఇన్పుట్ వోల్టేజ్ ఎప్పుడు కూడా ఏంటంటే మోటార్ కాన్స్టెంట్ స్పీడ్లో రన్ అవుతుంది అనుకో టూ థర్టీ. అట్లా కాకుండా దాంట్లో హై లో మీడియం స్పీడ్స్ ఉన్నాయనుకోండి, మినిమం వాల్యూ తీసుకోవాలి. లో స్పీడ్లో ఎంతైతే వాల్యూ ఇస్తున్నామో, వోల్టేజ్ ఇస్తున్నామో ఆ వోల్టేజ్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మోటార్ ఉంది, మనం ఈ మోటార్ చూద్దాం. దీనికి వోల్టేజ్ కంట్రోల్ పీసీబీ నుంచి అవుతుంది. ఓకేనా? ఒక వన్ సిక్స్టీ వోల్ట్స్ అట్లా తీసుకుందాం మినిమం వోల్టేజ్ లో స్పీడ్లో రన్ అవడానికి. V equal to one sixty అనుకోండి ఏసీ. నెక్స్ట్ ఎఫ్ ఫ్రీక్వెన్సీ తెలుసు కదా మీకు, ఎఫ్ ఫ్రీక్వెన్సీ fifty hertz.
Three
ఇప్పుడు అప్లై చేయండి ఫార్ములా. వాల్యూస్ అన్నీ వచ్చినాయి కదా. పవర్ ట్వంటీ నైన్ what, ఇది
కానీ ఎస్ఎన్టీ
ట్వంటీ నైన్ what motor ఇది.
ఎంసీ పడిపోయి ఉంటుంది.
అప్పుడు twenty nine into eighty five into thousand divided by two two thirty కాదు, వంత వన్ సెవెంటీ, వన్ సిక్స్టీ అనుకున్నాం కదా.
ఇంకా డిగ్రీ
One sixty square.
Square అంటే తెలుసు కదా మీకు, వన్ సిక్స్టీ స్క్వేర్ ఉన్నప్పుడు one sixty into one sixty చేయాలి,
పీడిపి యూపీడిపి
ఇంటూ ఫిఫ్టీ. ఫస్ట్ పైన లైన్ చేయండి, తర్వాత కింది లైన్ చేయండి, ఆ తర్వాత వచ్చే వాల్యూస్ వేయండి.
Thirty eight.
అవునా?
Three eight five one five six.
పైన
పైన కింద sir.
పైన చెప్పండి సపరేట్గా. Twenty nine into eighty five into thousand.
Twenty four sixty five.
Twenty four sixty five triple zero.
Sixty five. Triple zero.
కింద వాల్యూ చెప్పండి.
One one two eight zero.
One sixty into one sixty into five zero.
One
One two eight zero.
One two Eight zero Triple zero చేయండి.
Eight zero. Triple zero.
రెండు డివైడ్ చేయండి. Two four six five triple zero divided by one two eight zero triple zero.
Five point one nine.
One nine two five seven eight one two
Five point one వచ్చిందా?
One point nine
One point nine.
One point nine.
One point nine two five
Five seven.
ఎంత వచ్చింది?
One point nine two five sir.
One point
nine Two
nine two five.
nine two five M F D అంటే టూ ఎంఎఫ్డి. సిక్స్ ఫైవ్
నిన్న అట్లా
వచ్చిందా వాల్యూ? కంపెనీ వాడు ఇచ్చింది కూడా ఇదే టూ ఎంఎఫ్డినే. దీనికి కంపెనీ వాడు ఇచ్చింది కూడా టూ ఎంఎఫ్డినే కెపాసిటర్.
అందులో ఉన్న ఫార్ములా ఏదో వస్తుంది సిక్స్.
వన్ పాయింట్ ఏంటంటే టూ టూ ఎంఎఫ్డి.
అందులో ఉన్న సిక్స్.
ఎందులో ఉన్నట్టు ఇస్తే?
ఫస్ట్ Thousand ఇప్పుడు మనకు P
వన్ సిక్స్టీ వోల్ట్.
Twenty nine into eighty five into thousand, two four six five triple zero కరెక్టే. Next one sixty into one sixty into fifty, one two eight zero triple zero కరెక్టే కదా?
fifty అది కరెక్టే సార్. మీరు ఫార్ములా చేంజ్ చేశారు కదా.
లేదు లేదు, అదే అంటున్నా. యాక్చువల్గా ఇది రాంగ్ పడ్డది, ఇది రాయండి అంటున్నా. ఇది చూడకండి, ఇది రాయండి.
చేంజ్ అవుతుంది.
ఆ, అది కాదు, అది కాదు, అది ఇది ఏంటంటే అది టైప్ చేస్తాం కదా, దాంట్లో బై ఇట్లా ఇట్లా మనం రాసినట్టు రాదు, ఇట్లా రాసినట్టు రాదు. అది ఇక్కడ వేస్తే అది అటు వెళ్ళి అటు పోయింది అది.
అది టూ థర్టీ వోల్టేజ్ చేసినా కూడా అంతే వస్తుంది.
ఏదండి?
ఆ వోల్టేజ్
చేంజ్ అవుతుంది, వోల్టేజ్ చేంజ్ అయితే చేంజ్ అయిపోద్ది, వాల్యూ తగ్గుతుంది ఇంకా.
మేనేజ్ చేసాము డివైడ్.
మీరు ఏ మోటార్ అయినా ఇదే సేమ్.
ఎస్.
ఇక్కడ ఏం మారుతాయి మీకు? పవర్ మారుతుంది, ఎఫిషియన్సీ సేమే ఉంటుంది, వోల్టేజ్ సేమే ఉంటుంది, ఫ్రీక్వెన్సీ సేమే ఉంటుంది.
పవర్ మారుతుంది సార్.
మీరు చూడాల్సిందల్లా పవరే, ఆ మోటార్ పవర్
పవర్ థర్టీ.
ఎన్ని వాట్స్ ఉన్నాయి?
ఎన్ని వాట్స్. మీకు యాంప్స్ తెలుసు అనుకోండి, వోల్టేజ్ ఇంటూ యాంప్స్ వాట్స్ వస్తుంది. ఓకేనా? ఇక్కడ పి అని ఉంది అంటే దాని అర్థం వి వి ఇంటూ I ఉన్నట్టే.
పి ఉంటే వి ఉంటాయి.
అంతే, వి ఉంటే అయి ఉన్నట్టే. ఈ సింబల్కి అర్థం ఎఫిషియన్సీ. ఎఫిషియన్సీ కూడా మోటార్ మీద రాస్తాడు. ఈ చిన్న మోటార్స్ రాయడు కానీ వన్ హెచ్పి దగ్గర నుంచి అట్లా పైన మోటార్స్ అన్నిటికీ రాస్తాడు. One H P even half H P వాటికి కూడా రాస్తాడు.
మనం నార్మల్ అయితే ఎయిటీ ఫైవ్ తీసుకోవచ్చు, eighty eighty
eighty eighty five అంత
Motor single speed కదా సార్?
లేదు, ఇది పీసీబీ నుంచి చేంజ్ అవుతుంది స్పీడ్.
ఓకే.
సింగిల్ స్పీడ్ అయితే వేరే రకంగా వస్తుంది వాల్యూ. అది ఎందుకంటే ఆ స్పీడ్లో కూడా మోటార్ టార్క్ టార్క్ తీసుకోవాలి. లో వోల్టేజ్ దగ్గర కూడా బ్లోయర్ని తిప్పగలగాలి. సో దాన్ని బట్టి ఆ కెపాసిటర్ యాడ్ చేస్తాడు దానికి.
ఎఫిషియన్సీ అంటే అదే సింబల్ ఉంటుంది సార్ మోటార్.
ఇదే సింబల్ ఉంటుందండి ఎఫిషియన్సీకి, ఇగో ఇదే సింబల్ ఉంటుంది. ఈటీఏ దాని అర్థం. అవన్నీ గ్రీక్ సింబల్స్, మన వాళ్ళు తయారు చేసుకున్నారు కాబట్టి వాళ్ళు సింబల్స్ పెట్టుకున్నారు అంతే. Sigma, gamma, alpha, beta, theta ఇవన్నీ గ్రీక్. ఇగో ఇవన్నీ అవి, ఇదన్నీ వాళ్ళ లాంగ్వేజ్. ఇది మనం చూసిన సింబల్ ఎక్కడుంది? అది ఈటీఏ ఎక్కడుంది? ఇదిగోండి, ఇదిగో.
ఈటీఏ
అది కూడా ఉంది అసలు.
ఇది క్లారిటీ వచ్చిందా మోటార్ది? ఇంకోటి చేస్తారా?
ఇంకోటి
ఇంకొక వాల్యూ వేసుకోండి. ఇక్కడ పవర్ మార్చండి, వోల్టేజ్ టూ థర్టీ వేయండి. ఎవరి కావాలి మీ ఇష్టం వచ్చిన
పవర్ ఎంత చెప్పండి మీరే.
హండ్రెడ్ what motor వేయండి.
హండ్రెడ్ what మోటారా?
పోనీ ఇప్పుడు అవుట్డోర్ ఫ్యాన్ మోటార్లు ఉంటాయి కదా, అవుట్డోర్ ఫ్యాన్ మోటార్లో ఎంత ఫిఫ్టీ what Motors ఉంటాయి కదా, అవుట్డోర్లో ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ అట్లా ఉంటాయి. ఫిఫ్టీ what వేసుకోండి. Fixed speed outdoor A C motor కాబట్టి ఫిఫ్టీ what వేయండి. ఎఫిషియన్సీ కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వేయండి. వోల్టేజ్ ఇక్కడ టూ థర్టీ వేయండి, టూ థర్టీ కానీ టూ ట్వంటీ కానీ వేయండి.
వోల్టేజ్ ఎంత?
టూ ట్వంటీ వేసుకోండి. దాంట్లో మెన్షన్ చేసిన మినిమం వోల్టేజ్ వేసుకోవాలి.
వోల్టేజ్ అంటే టూ ట్వంటీ కదా sir? Two twenty.
Efficiency eighty five percent తీసుకోండి.
One point six
One point seven five sir.
One point six sir.
One point six.
One point
One point seven sir.
ఏంది డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి.
టూ థర్టీ తీసుకుంటే డిఫరెంట్, టూ ట్వంటీ తీసుకుంటే
టూ థర్టీ అయితే వన్ పాయింట్ సిక్స్ వస్తుంది.
మేము టూ థర్టీ తీసుకున్నాం, వన్ పాయింట్ సిక్స్ వచ్చింది.
Two twenty one point seven
Two twenty
One point seven five one point six అట్లా వస్తుంది కదా, అంటే టూ ఎంఎఫ్డి దాని వాల్యూ. వన్ పాయింట్ ఎయిట్ కానీ టూ కానీ, వన్ పాయింట్ ఎయిట్ కూడా దొరుకుతాయి. వచ్చిందా వాల్యూ?
వస్తుంది.
వాటర్
అవుట్డోర్ పీసీబీస్లు కూడా అదే ఉంటాయి.
వాటర్ మోటార్ ఉంటుంది కదా సార్, దాంట్లో ఎక్కువ ఉంటుంది కెపాసిటీ.
అది కాంప్రెసర్ ఎక్కువ ఉంటుంది
ఎక్కువనే సేమ్.
అది.
ఏం ఇక్కడ ఏం పవర్ పెరుగుతుంది కదా మీకు, వోల్టేజ్ మారదు, పవర్ మారుతుంది కదా. కంప్రెషర్ మీకు సెవెన్ యాంప్స్ తీసుకున్నది అనుకోండి, వి ఇంటూ I కదా, two thirty into seven sixteen hundred watt అవుతుంది, సిక్స్టీన్ టెన్ what అవుతుంది.
అవును,
ఇప్పుడు ఇక్కడ మీరు ఇప్పుడు ఫిఫ్టీ అట్లా వేస్తున్నారు, ఇక్కడ మీరు సిక్స్టీన్ టెన్ what ఏంటి చేంజ్ అయిపోద్ది, మొత్తం చేంజ్ అవుతుంది. అప్పుడు ఇక్కడ వాల్యూ నంబర్ పెరుగుతుంది. ఇప్పుడు మీకు వన్ టూ వస్తుంది కదా, అప్పుడు అక్కడ థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అట్లా వస్తుంది. అట్లా కూడా చేసి చూసుకోండి ఒకసారి, మీకు క్లారిటీ వస్తుంది.
ఎట్లా
ఈ పవర్ పెంచండి, సిక్స్టీన్ హండ్రెడ్ what వేయండి ఇక్కడ,
Efficiency eighty five.
Eighty five తీసుకోండి.
Sixteen hundred
eighty eighty five
sixteen hundred what తీసుకోండి,
Voltage two twenty sir.
Two twenty తీసుకోండి.
Voltage two twenty,
Sixteen hundred watt power,
two twenty voltage.
voltage two twenty,
fifty one fifty one sir.
Fifty six sir.
one three six zero fifty six point one nine వస్తుంది. వచ్చిందా మీకు? అంతే వచ్చిందా? ఏసీ కంప్రెషర్కి ఏముంటాయి కెపాసిటర్లు ఇవే కదా ఉండేది, అవే కదా ఉండేది.
అయ్యే ఉంటాయి.
ఫిఫ్టీ సిక్స్టీ ఫార్టీ ఇంతే క్యాలిక్యులేషన్ సింపుల్. మీరు కెపాసిటర్ పగిలిపోయినా ఎక్కడికో ఎత్తటి ఇటు ఎతకాల్సిన పని లేదు, ఇది చూసి వేసేసి
Fifty six
అంటే సిక్స్టీ ఎంఎంటీ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
కింద చెప్పండి.
V two F అదే
ఏదండి వి స్క్వేర్ అంటే square square root square value ఎట్లా అంటే ten to the power two అనుకున్నాం అనుకోండి, టెన్ ఇంటూ టెన్ అని అర్థం. పది పదులు వంద. Ten to the power four అనుకున్నాం అనుకోండి, ten into ten into ten ఎన్ని వన్ టూ త్రీ ఫోర్, పది పదులు వంద, వంద పదులు వెయ్యి, వెయ్యి పదులు పదివేలు, అట్లా వస్తుంది. ఈ టు the power ఇచ్చినప్పుడు టెన్ ఇంటూ ఫోర్ చేయకూడదు, టెన్ అని ఫోర్ టైమ్స్ వేసి వచ్చిన వాల్యూని ఇంకో వాల్యూతో మల్టిప్లై చేయాలి టు the power వచ్చినప్పుడు. ఓకేనా? ఎక్కడైనా సరే ఫార్ములాస్లో ఈ టు the power వచ్చినప్పుడు క్యూబ్ ఉందనుకోండి, two twenty into two twenty into two twenty
three వేసుకోవాలి.
three times వేసి టూ ట్వంటీ టూ ట్వంటీ ఎంత వస్తుందో వాల్యూ, మళ్ళీ ఆ వాల్యూ తోటి ఇంకో టూ ట్వంటీని మల్టిప్లై చేయాలి, అంతే తప్ప త్రీ ఇంటూ టూ ట్వంటీ చేయకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. టు the powers వచ్చినప్పుడు ఎక్కడైనా ఫార్ములాస్లో అట్లా చేయాలి. త్రీ ఫేజ్కి అయితే కెపాసిటర్ అవసరం లేదు, మీకు తెలుసు కదా. టూ ఫేజ్ కూడా అవసరం లేదు. మనం ఇక్కడ కెపాసిటర్ వాడుతుంది ఆ ఫేజ్ డిఫరెన్స్ క్రియేట్ చేయడం కోసం. ఇక్కడ పవర్ అబ్జర్వ్ చేశారా? పవర్ పెరుగుతుంటే కెపాసిటర్ వాల్యూ పెరుగుతుంది, పవర్ తగ్గుతుంటే కెపాసిటర్ వాల్యూ తగ్గుతుంది. మీరు లో పవర్కి హై కెపాసిటర్ వేస్తే ఏమవుతుంది? ఆ కెపాసిటర్ ఇచ్చే పవర్ ఆ హై పవర్ దానికి ఇస్తున్నట్టు. అంటే ఈ కెపాసిటర్ వేయడం వల్ల యాంప్స్ పెరిగిపోతుంది. మీరు టూ ఎంఎఫ్డి ప్లేస్లో ఫిఫ్టీ ఎంఎఫ్డి వేస్తే ఏమవుతుంది? మోటరు అది తీసుకోవాల్సిన యాంప్స్ థర్టీ what, కానీ మీరు ఇచ్చింది సిక్స్టీన్ హండ్రెడ్ వాట్కి, అప్పుడు వైండింగ్ పోద్ది. అందుకే ఇక్కడ మాత్రం వాల్యూస్ చేంజ్ చేయకూడదు.
ఆ వాట్స్ ని బట్టి
ఈ కెపాసిటర్ అనేది ఇప్పుడు ఇక్కడ ఏం మారుతుంది? ఏం మారట్లేదు, ఒకటే మారుతుంది.
ఇది ఒకటి మారుతుంది.
అది మారుతుంటేనే కెపాసిటర్ వాల్యూ మారిపోతుంది, అంతే కదా.
అంటే మనం ఎంత కెపాసిటర్ వేయాలి అది మనకు చూపిస్తుంది.
సో ఈ ఫార్ములా యూజ్ చేసి ఎప్పుడైనా మీకు అవుట్డోర్లో ఎవరన్నా కొంతమంది టెక్నీషియన్లు పీసీబీలు తీసుకెళ్ళిపోతారు, లేదంటే కెపాసిటర్ ఇప్పుకుని పట్టుకుపోతారు, కాదని వదిలేస్తారు కదా. అక్కడ ఏమి లేకపోతే మీరు అటు ఇటు ఎత్తుక్కోవాల్సిన పని లేదు, దీన్ని బట్టి వేసేస్తే ఎవరికి ఫోన్లు కూడా చేయక్కర్లా, వేరే వేరే యూనిట్ కోసం ఎత్తుక్కోవసరలా. కూర్చోవాలి, ఫైవ్ మినిట్స్ బుక్ తీసుకోవాలి, రాసుకోవాలి, వేసేసేయాలి.
ఇది ఏసీ కరెంట్ లా ఇది
వాట్స్ కాదు.
ఏసీలోనే ఏ మీకు అవుట్డోర్ మోటార్లు ఏసీ మోటార్సే కదండి ఉండేది.
హెర్ట్జ్ అనేది
డీసీ మోటార్కి చేసేది ఏం లేదు, పోతే పోయినట్టే, పని చేస్తే పని చేసినట్టే. డీసీ మోటార్కి చేసేది ఏం లేదు. ఎక్కువ ఏంటంటే అవుట్డోర్ మోటార్లోనే కెపాసిటర్లు తీసుకెళ్ళిపోతారు, పీసీబీ తీస్తారు అన్నీ, మళ్ళీ పెట్టేటప్పుడు ఎవరైనా రిపేర్ కాదని వదిలేసారు అనుకోండి, మళ్ళీ ఫిక్స్ చేసేటప్పుడు కెపాసిటర్ వైర్లు జాకులు ఏ ఒకటి ఉండవు.
ఇది కామన్, ఇది కామన్.
మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్పండి సార్.
ఏదండి ఇదా? ఇవన్నీ ఏంటంటే అండి ఫార్ములాస్. ఆల్రెడీ ఈ ఫార్ములాని డిఫైన్ చేశారు. ఈ ఫార్ములా రాంగ్. రాంగ్ అంటే థౌజండ్ ఇక్కడ పడాల్సింది ఇక్కడ పడింది. యాక్చువల్ ఫార్ములా పి ఇంటూ ఇది E T A symbol. E T A symbol E T A అంటే అది మన దగ్గర ఎఫిషియన్సీ, మోటార్ ఎఫిషియన్సీకి ఈ సింబల్తో చూపిస్తారు. ఓకేనా? Into thousand divided by V square into F frequency. ఇక్కడ ఎఫ్ అంటే ఫ్రీక్వెన్సీ. ఫ్రీక్వెన్సీ ఎంత మనది? Fifty hertz. F place లో ఫిఫ్టీ, వి స్క్వేర్ అన్న ఆ మోటార్ మినిమం వోల్టేజ్, అది తిరగడానికి కావాల్సిన మినిమం వోల్టేజ్ తీసుకుందాం. ఇప్పుడు ఒకవేళ మోటార్ మీద two twenty to two forty అని ఇచ్చాడు అనుకో, అది టూ ట్వంటీ. ఇన్ కేస్ దాని మీద లో హై మీడియం మన పీసీబీతో కంట్రోల్ అయ్యి ఉంటే పీసీబీ నుంచి లో ఎంత వస్తుంది అనేది ఎస్టిమేట్ చేసుకోవాలి. వన్ సిక్స్టీ వస్తుంది స్టార్టింగ్ వోల్టేజ్ లో స్పీడ్లో. అది మినిమం వాల్యూ తీసుకోవాలి వోల్టేజ్. నార్మల్ అవుట్డోర్ మోటార్లు, కంప్రెషర్లు, ఏసీ మోటార్లు వీటన్నిటికీ ఒకటే స్పీడ్ ఉంటుంది. సో టూ టూ ట్వంటీ తీసుకోండి minimum, two twenty to two forty ఉంటుంది. Two twenty into two twenty, ఈ వి స్క్వేర్కి అర్థం two twenty into two twenty. V అంటే వోల్టేజ్, వోల్టేజ్ స్క్వేర్. స్క్వేర్ చేసినప్పుడు ఇట్లా వేసుకుంటాం. చెప్పినా కదా మీకు, ten to the power two అంటే టెన్ స్క్వేర్ అంటారు, మూడు ఉంటే క్యూబ్ అంటారు. Okay, ten to the power two అని కూడా అనొచ్చు. Ten to the power two అంటే టెన్ ఇంటూ టెన్ అని. Ten to the power three అనుకోండి, ten into ten into ten, ten into three చేయకూడదు. ఓకే, అప్పుడు టెన్ ఇంటూ టెన్ వాల్యూ ఎంత? పది పదులు వంద. మళ్ళా వంద ఇంటూ ఈ పది థౌజండ్.
థౌసండ్.
ఇంకొకటి వేసాం అనుకోండి, ten to the power four, ఇంకో టెన్ యాడ్ చేయాలి, థౌజండ్కి ఇంటూ మళ్ళీ టెన్, టెన్ థౌజండ్. సో అట్లా వస్తుంది వాల్యూ. ఈ టు the powers వచ్చినప్పుడు మాత్రం అట్లా వాడాలి. టు the power ఉంది కదా అని చెప్పి టెన్ ఇంటూ ఫోర్ చేయకూడదు. టెన్ ఇంటూ ఫోర్ చేస్తే నాలుగు పదులు వస్తుంది, నలభై. నలభైకి పదివేలకి ఎంత తేడా ఉంది? ఓకేనా, అయిపోయింది. ఇక్కడ ఇక్కడ పి వచ్చేసి పవర్, ఆ వాట్స్, పవర్ అంటే వాట్స్. మీకు ఒకవేళ వాట్స్ తెలియకపోతే దాని మీద యాంప్స్ ఉంటుంది కదా, ప్రతి దానికి యాంప్స్ ఉంటుంది. యాంప్స్ కూడా తెలియలేదు అనుకోండి, దాని కాపర్ వైర్ బయటకు తీయండి, గేజ్ చూడండి, గూగుల్లోకి వెళ్ళండి, ఈ గేజ్ కాపర్ ఎన్ని యాంప్స్ అని అది వస్తుంది, అట్లా కూడా వస్తుంది. ఓకేనా, ఆ గేజ్ని బట్టి యాంప్స్ అంటే ఆ గేజ్ ఆ ప్లేస్లో ఎంత కరెంట్ ఫ్లో అవ్వగలదు, టెన్ యాంప్స్ ఫ్లో అవుతుందా, వన్ యాంప్ ఫ్లో అవుతుందా, ఫైవ్ యాంప్స్ ఫ్లో అవుతుందా, ఇంటూ టూ థర్టీ వోల్ట్స్ వేసారనుకో వాట్స్ వస్తుంది.
ఓకేనా? Watts equal to V into I.
V into I.
So కొందరు టూ పాయింట్ ఫైవ్ లాగుతారు, కొందరు ఫోర్ స్క్వేర్ ఎంఎం లాగుతారు. అట్లాంటప్పుడు సార్
నేను మాట్లాడుతుంది మోటార్ లోపల ఉన్న వైండింగ్. మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేస్తుంది మోటార్కి కావాల్సిన కెపాసిటర్. ఓకేనా? ఇన్ కేస్ అసలు నేమ్ పేరు ఊరు ఏమి లేదనుకోండి ఆ మోటార్ మీద, ఆ గేజ్ కాపర్ గేజ్ని బట్టి యాంప్స్ ఎన్ని తీసుకోవచ్చని ఒక ఎస్టిమేషన్ తీసుకోవాలి.
టన్స్ తో సంబంధం లేదా సార్?
ఏదండి టన్స్ మీకు ఎట్లాగా ఫిక్స్ కదా, మీరు ఆర్పిఎం అవన్నీ మీరు ఎట్లా ఫిక్స్ చేసేసారు, ఆ టన్స్ తో సంబంధం లేదు.
లోపల వైండింగ్ టన్స్ తో సంబంధం.
అది టోటల్ పవర్ కావాలి మనకు అంతే, టన్స్ తో సంబంధం లేదు.
అంటే గేజ్ బట్టి మనం
ఆ గేజ్ బట్టి యాంప్స్ తీయచ్చు.
ఆ గేజ్ తీసుకోపోవాలి, ఆ గేజ్ తీసుకోపోవాలి,
వస్తుంది సార్. గేజ్ సార్ మనకి.
ఉంటుందండి, లేబుల్ లేకుండా ఉండదు.
ఏజ్ అంటే మనం
కెపాసిటర్ వాల్యూ అంటే మెన్షన్ చేయడు మోటార్స్ మీద అన్నిటికీ, కానీ efficiency, voltage, amps compulsory mention చేస్తాడు.
gauge తీసుకోపోవాలి.
అంత అవసరం
అవునా కదా? కంపల్సరీ మెన్షన్ చేస్తాడు.
తెలుస్తుంది.
మోటార్ స్టీల్ ప్లేట్స్ మీద
అంత
స్టీల్ ప్లేట్స్ మీదే
పవర్ అనేది చేంజ్ అవుతుందా?
పవరు అదే మోటార్ని బట్టి, మోటార్ కెపాసిటీని బట్టి చేంజ్ అవుతుంది కదా.
చేంజ్ అవుతుందా? అర్థమైందా?
అర్థమైందండి? ఇప్పుడు Power Efficiency, ఎఫిషియన్సీ అంటే ఎఫిషియన్సీ తెలుసు కదా. ఎఫిషియన్సీ అంటే మోటార్లో లాసెస్ అవుతాయి. మోటార్ తిరిగేటప్పుడు మోటార్ ఎలా తిరుగుతుంది మీకు తెలుసు కదా, స్టాటర్ వైండింగ్ ఉంటుంది, మధ్యలో రోటర్ ఉంటుంది, అవునా? దీనికి దీనికి సంబంధం ఉండదు, కానీ తిరుగుతుంది కదా, తిరుగుతుంది కదా. మీరు ఈ షాఫ్ట్ మీద లోడ్ వేస్తారు, లోడ్ వేసినప్పుడు ఇది ఎంతైతే ఫీల్డ్ ఇస్తుందో అంత స్పీడ్ తిరగదు.
కొంచెం తగ్గిపోతుంది.
ఆ లోడ్కి ఈ మధ్యలో వైర్లెస్ ట్రాన్స్ఫర్ అవుతుంది కదా, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది కదా, సో దానివల్ల అక్కడ కొంత లాస్ అవుతుంది ఆ గ్యాప్లో. ఆ లాస్నే ఇప్పుడు మనం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటున్నాం కదా, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే మైనస్ చేయండి, hundred to minus eighty five చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ లాస్, అదే ఎఫిషియన్సీ అంటున్నాం. అది ఎంత పర్ఫార్మెన్స్ చేస్తుంది అంటే ఎంత లాస్ అవుతుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎఫిషియన్సీ అంటే దాంట్లో ఫిఫ్టీన్ పర్సెంట్ లాస్ ఉంది అని, అంతే, దాంట్లో ఏం లేదు. అప్పుడు పవర్ ఫ్యాక్టర్ కూడా అంతే అవుతుంది, పాయింట్ ఎయిట్ ఫైవ్ అవుతుంది power factor. Okay, in case అది సిక్స్టీ పర్సెంట్ అనుకోండి, forty percent loss, ninety percent అయితే టెన్ పర్సెంట్ లాస్. ఆ లాస్ని క్యాలిక్యులేట్ చేసి ఎఫిషియన్సీ అని ఇస్తారు. ఓకేనా? ఇది ఎఫిషియన్సీ. కానీ కామన్గా మీకు ఎఫిషియన్సీ తెలియకపోతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తీసేసుకోవచ్చు, ఎయిటీ ఎయిటీ ఫైవ్. ఇప్పుడు వచ్చే మోటార్స్ అయితే కాస్ట్ ఎక్కువ పెడితే నైంటీ నైంటీ ఫైవ్ కూడా వస్తున్నాయి.
Eighty five nine
space తగ్గిస్తారు బాగా లోపల, into thousand, V square into F.
ఇందులో ఏం మారవు, మీరు జస్ట్ గుర్తుపెట్టుకోవాలి అంతే.
పవర్ పవర్ మారుతాయి.
పవర్ ఒక్కటే మారుతుంది, మిగిలినన్ని సేమ్.
పవర్
వోల్టేజ్ మన సేమా, ఫ్రీక్వెన్సీ సేమా, ఎఫిషియన్సీ సేమ్ తీసుకుంటున్నాం, ఇది సేమ్ మారుతుందంటే పవరే. పవర్ మారుతుంటే అవుట్పుట్ కెపాసిటర్ వాల్యూ మారిపోతుంది.
చేంజ్ అయిపోతుంది.
ఓకేనా?
Voltage
పవర్
ఏదండి power? V into I,
V
watts
volts into amps.
Volts ఉంటే
Actually ఇప్పుడు కొన్ని కొన్ని ఏసీలలో థర్టీ ఫైవ్ ఎంఎఫ్డి కెపాసిటర్స్ వస్తూ ఉంటాయి, అక్కడ కూడా టూ ట్వంటీ వోల్ట్సే వస్తూ ఉంటుంది.
అవును, దాని యాంప్స్ యాంప్స్ చూడాలి మీరు.
యాంప్స్ చూడాలి.
కంప్రెషర్ యాంప్స్ కూడా ఇస్తాడు, రేటెడ్ యాంప్స్ అని ఉంటుందా, యాంప్స్ చూడాలి. అదే ఫైవ్ యాంప్స్ సిక్స్ యాంప్స్ తీసుకుంటుంది. వన్ టన్ కెపా వన్ టన్ కంప్రెషర్ అయి ఉంటుంది అది, లేదా point eight ton capacitor compressor అయి ఉంటుంది. ఆ four amps అయి ఉండొచ్చు maybe, running current five amps అయి ఉండొచ్చు, అంతే కదా.
Zero point
కెపాసిటెన్సీ తగ్గిందంటే మీకు అది కూడా తగ్గింది, యాంప్స్ తగ్గుతుంది అక్కడ. తక్కువ యాంప్స్ తీసుకునే కంప్రెషర్ అది.
అది మారుతూ ఉంటుంది.
ఇక్కడ యాంప్స్ తగ్గుతూ పెరుగుతూ ఉంటే వాట్స్ కూడా మారుతుంది. ఆ వాట్స్ ఇక్కడ పెట్టేది మనం.
పవర్ దగ్గర వాట్స్
వాట్స్
పవర్ అంటే watts, power units watts, voltage units volts, current units amps, చూపించేది I intensity.
voltage into
ఓకేనా? ఇవన్నీ గుర్తు గుర్తున్నాయి కదా. కెపాసిటర్ అదే మీకు చెప్పే కదా ఇంతకుముందు, మీటర్తోని అట్లా చెక్ చేయాలి. మీటర్లో ఉన్న మీటర్ తీసుకోండి, కెపాసిటెన్స్ ఉన్న మీటర్ తీసుకోవాలి కరెక్ట్గా కెపాసిటీ చెక్ చేయాలంటే. లేదా అది బాగుందా లేదా అంటే ఫస్ట్ డిశ్చార్జ్ చేసి మీటర్ పెట్టి కొద్దిసేపు నుంచి చూడాలి. షార్ట్ రావట్లేదు అంటే షార్ట్ లేనట్టే. కంటిన్యూస్గా షార్ట్ వస్తుంది, కంటిన్యూటీ కంటిన్యూస్గా వస్తుందంటే అది షార్ట్ ఉన్నట్టు సర్క్యూట్లో. అది కెపాసిటీ షార్ట్ ఏ షార్ట్ అనేది తెలియాలంటే అది బయటికి తీసి చూడాలి.
అంటే చార్జ్ కావాలి, డిశ్చార్జ్ కావాలి, అలా అయితే వర్కింగ్ ఉన్నట్టు.
అది ఏంటంటే అసలు మీ దగ్గర ఇంకా ఏ ఆప్షన్ లేనప్పుడు అది అది టైం టేకింగ్ ప్రాసెస్ కదా చెకింగ్. అట్లా
మీటర్ సార్
మీటర్ అంటే మీటర్ వాల్యూ ఉన్నాయి.
ఆ మీటర్తోనే ఛార్జ్, ఇప్పుడు లో వాల్యూ కూడా ఛార్జ్ డిశ్చార్జ్ అవుతుంది. నేను చెప్తుంది ఏంటంటే అలా దాన్ని బట్టి మీరు షార్ట్ అనుకుంటారేమో, అట్లా అనుకోకండి అని చెప్తున్నా. అర్థమవుతుందా? మీటర్ పెట్టినా కూడా ఛార్జ్ అవుతుంది, మళ్ళీ మీరు ఉల్టా తిప్పినప్పుడు బజర్ వస్తుంది. అట్లా అని షార్ట్ అనుకుంటారేమో, అట్లా అనుకోకండి, అది అట్లా ఛార్జ్ అవుద్ది అని చెప్పాను.
అప్పుడు కెపాసిటర్ బాగుంది.
బాగుందని చెప్పలేము, కాకపోతే షార్ట్ అయితే లేదు,
లేదు.
షార్ట్ అయితే లేదు.
అవును.
ఇప్పుడు మీరు మీటర్
వీక్ ఉందా ఫుల్ ఛార్జ్డ్ అయి ఉందా, అది దాని థౌసండ్ ఎంఎఫ్డి అనుకోండి, కొన్ని సంవత్సరాల తర్వాత అది ఫైవ్ హండ్రెడ్ ఎంఎఫ్డికి వస్తుంది. వీక్ ఎట్లా అవుతుంది? ఒకటేసారి అయిపోదు, మెల్లగా అవుతుంది.
సో మీటర్ లేకుంటే మనం చెక్ చేసుకుంటాం.
ఆ బల్బ్ తోటి ఒకటి ఏదన్నా లోడ్, సమ్ లోడ్ ఎల్ఈడి కానీ నార్మల్ చిన్న ట్వెల్వ్ వోల్ట్ బల్బ్ కానీ కెపాసిటర్ వోల్టేజ్ని బట్టి ఆ బల్బు పెట్టి సేమ్ టైంలో డిశ్చార్జ్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు. మంచి కెపాసిటరు మీ దగ్గర ఉన్న కెపాసిటర్ పాతది రెండు పెట్టండి, రెండింటికి ఛార్జ్ చేయండి వోల్టేజ్. రెక్టిఫైర్ తర్వాత డీసీ అయితే రెక్టిఫైర్ తర్వాత ఛార్జ్ చేస్తారు కదా, సో బల్బు కనెక్ట్ చేసి ఒకటేసారి స్విచ్ ఆన్ చేయండి. రెండింటి డిశ్చార్జ్ సేమ్ ఉండాలి, చూస్తే తెలిసిపోద్ది కదా మనకి. సేమ్ ఉందంటే అది బాగానే ఉన్నట్టు.
టైమింగ్
సేమ్ టైంలో ఆఫ్ అయినాయి అనుకోండి బల్బులు రెండు బాగున్నట్టు. మీరు తీసిన పీసీబీలో కెపాసిటర్ జల్దీ ఆఫ్ అయింది అనుకో పోయినట్టు. అది ఎంత పోయింది అంటే అది ఫిఫ్టీ, ఇదేమో టెన్ సెకండ్స్ పాటు ఆన్ ఉందండి. మీ పాత పి పాత కెపాసిటర్ ఫైవ్ సెకండ్స్ ఆన్ ఉంది అనుకోండి, థౌసండ్ ఎంఎఫ్డి అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎఫ్డికి వచ్చినట్టు.
సగం
ఓకేనా?
అది పీసీబీలో ఉండగా చెక్ చేయకూడదు.
పీసీబీలో ఉండగా తెలియదు మ్యాక్సిమం, అన్ని చోట్ల తెలియదు. ఎందుకంటే ఆ పీసీబీలో ఇంకా వేరే కూడా ఉంటాయి కదా కాంపోనెంట్స్, మీరు చూడగలిగేది షార్ట్ ఉందా లేదా అనేది.
అవును.
నార్మల్గా కెపాసిటర్స్ పగిలిపోతాయి లేదా వీక్ అవుతాయి. చిన్నవి చూపించే ఇంతకుముందు ఎస్ఎండి అవి అయితే షార్ట్ అవుతాయి. అది తీసి చూడాల్సిందే. ఏదో మన దగ్గర టెక్నాలజీ ఇట్లా చూస్తే దొరికిపోయే టెక్నాలజీ లేదు, ప్రతిదీ చెక్ చేసుకోవాల్సిందే. ఓకేనా?
త్రీ ఫేజ్ లో అయితే కెపాసిటర్స్ యూజ్ చేయరా సార్?
త్రీ ఫేజ్లో యూజ్ చేయరు కెపాసిటర్స్. త్రీ ఫేజ్లో పవర్ ఫ్యాక్టర్ కోసం యూజ్ చేస్తారు, పవర్ ఫ్యాక్టర్ కోసం యూజ్ చేస్తారు. కానీ
మనకి పవర్ కి కెపాసిటర్స్ పెడతారు కదా సార్, మీటర్స్ దగ్గర కెపాసిటర్ బ్యాక్ సైడ్ పెడతారు.
ఎక్కడండి అదే అది పవర్ ఫ్యాక్టర్ కోసం
ఇలా అవుతుంది.
పగిలిపోతాయి హై వోల్టేజ్ వచ్చి.
ఇప్పుడు ఇంత వచ్చినప్పుడు ఎంత ఎంఎఫ్డి? Two point zero.
ఇంత రాదు కదండి వాల్యూ, జీరో పాయింట్లలో రాదు,
మామూలుగా త్రీ పీస్ కెపాసిటర్ పెడితే సమానం చేస్తున్నాం.
సార్ ఈ బోర్డులో ఇప్పుడు ఇది నేను కెపాసిటర్ ఒకటి చేంజ్ చేస్తే సరిపోతుందా?
పవర్ ఫ్యాక్టర్ అంటారు, సమానం వోల్టేజ్.
ఇంకేమైనా డైవోల్ట్ పోతాయా సార్?
పోతాయి. ఏది ఇవ్వండి మీరు, ఈ కింద వాల్యూ ఏదో రాంగ్ వచ్చింది చూడండి. వోల్టేజ్ ఫ్రీక్వెన్సీ చేశారు కదా, అదేదో తేడా వచ్చింది. పాయింట్లలో రాదు. మీరు చేస్తుంది ఏది కెపాసిటర్ దగ్గర, ఏసీ మోటార్ కెపాసిటర్దే కదా, పాయింట్లలో రాదు. ఫస్ట్ చేసింది అయితే పాయింట్లలో వస్తుంది.